హలో అందరికీ. ఈ రోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. Morning Meeting అంటే ఏమిటి? ఎందుకు అంత ముఖ్యమో తెలుసా? మనలో చాలామందికి ఈ Morning Meeting అనగానే అబ్బా, మళ్ళీ మీటింగ్స్ కదా అని అనిపిస్తుంటుంది. కానీ నిజానికి ఇది కేవలం మరో మీటింగ్ కాదు. ఇది ఒక రకమైన టీమ్ కల్చర్ను బలోపేతం చేసే, రోజు మొత్తం ప్రొడక్టివిటీని పెంచే చాలా పవర్ఫుల్ ప్రాక్టీస్. ముందుగా Morning Meeting అంటే ఏమిటో చూద్దాం. సాధారణంగా ఆఫీసుల్లో, స్కూళ్లలో లేదా ఏదైనా ఆర్గనైజేషన్లో రోజు మొదలుపెట్టే సమయంలో జరిగే చిన్న మీటింగ్ను Morning Meeting అంటారు. ఇందులో టీం మొత్తం కలిసి ఆ రోజు చేయాల్సిన పనుల గురించి మాట్లాడుకుంటారు. ఎవరికెవరికి ఏం బాధ్యతలు ఉన్నాయో, ఏవైనా సమస్యలు ఉన్నాయా, లేదా ఎవరైనా సహాయం కావాలా అన్నది క్లారిఫై అవుతుంది. ఇది ఎంత సింపుల్గా అనిపించినా దాని వెనక ఉన్న బెనిఫిట్స్ చాలా గొప్పవి. మరి ఎందుకు అంత ముఖ్యమో తెలుసా? క్లారిటీ, ఫోకస్, రోజును ఒక క్లియర్ ప్లాన్తో మొదలు పెట్టగలుగుతారు. ఎవరు ఏ పనిపై ఫోకస్ చేయాలో స్పష్టంగా తెలుస్తుంది. టీమ్ కనెక్ట్, ప్రతిరోజు కొన్ని నిమిషాలైనా కలిసి మాట్లాడుకోవడం వల్ల టీంలోని బంధం బలపడుతుంది. ఇది కేవలం టాస్క్ల గురించి కాకుండా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి కూడా సహాయపడుతుంది. మోటివేషన్ బూస్టర్, Morning Meeting అనేది ఒక పాజిటివ్ స్టార్ట్. మనం ఈ రోజు ఇలా చేద్దాం, ఈ గోల్ రీచ్ అవుదాం అని చెప్పుకోవడం వల్ల ఎనర్జీ లెవెల్ పెరుగుతుంది. ప్రాబ్లమ్ సాల్వింగ్, ఏదైనా ఇష్యూ ఉంటే అది పెద్దదిగా మారకముందే టీంతో షేర్ చేసి సొల్యూషన్ కనుగొనవచ్చు. టైం సేవింగ్, డేలో తరువాతి టైంలో ఎలాంటి మిస్కమ్యూనికేషన్స్ లేకుండా పనులు స్మూత్గా జరిగిపోతాయి. ఒక మంచి Morning Meeting ఎలా ఉండాలో తెలుసా? షార్ట్, స్వీట్, ఎక్కువసేపు లాగకుండా పది నుంచి పదిహేను వరకు నిమిషాల్లో ముగించాలి. అందరూ మాట్లాడే అవకాశం, ఒక్కరే మాట్లాడటం కాదు, ప్రతి ఒక్కరికి తన మాట చెప్పే ఛాన్స్ ఇవ్వాలి. క్లియర్ అజెండా, ముందుగానే ఏం చర్చించాలో తెలిసి ఉండాలి. పాజిటివ్ ఎనర్జీ, చిన్న మోటివేషనల్ కోట్, ఫన్ యాక్టివిటీ లేదా శుభాకాంక్షలు చెప్పడం వంటివి చేర్చితే ఇంకా బాగుంటుంది. స్కూళ్లలో కూడా Morning Meetings చాలా ప్రాముఖ్యత కలిగినవి. ఉదయం విద్యార్థులు టీచర్తో, సహచరులతో కలిసి రోజు మొదలుపెట్టడం వల్ల వారిలో డిసిప్లిన్, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అలాగే లెర్నింగ్ కోసం ఒక హెల్దీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది. ఒక సింపుల్ ఉదాహరణ తీసుకుందాం.
ఒక కంపెనీలో పది మంది ఉన్న టీం ఉందనుకోండి. ఉదయం మీటింగ్లో వాళ్ళంతా పది నిమిషాలు కేటాయించి ఎవరు ఏ పని చేస్తున్నారు, ఎవరికైనా సహాయం కావాలా అని షేర్ చేసుకుంటే రోజంతా వారంతా క్లియర్గా, కంఫర్టబుల్గా పనిచేస్తారు. చివరికి ఫలితం ఎక్కువ ప్రొడక్టివిటీ, తక్కువ కన్ఫ్యూజన్. చాలామందికి మార్నింగ్ మీటింగ్స్ అంటే టైం వేస్ట్ అనిపిస్తుంటుంది. కానీ నమ్మండి, ఇది టైం వేస్ట్ కాదు, అసలు ప్రొడక్టివిటీ బూస్టర్. అందుకే మీరు ఎక్కడ పని చేస్తున్నా, ఆఫీస్ అయినా, స్కూల్ అయినా, చిన్న బిజినెస్ అయినా Morning Meeting అనే కల్చర్ని అలవాటు చేసుకుంటే మీ రోజు మరింత ఆర్గనైజ్డ్గా, ఎనర్జెటిక్గా ఉంటుంది. ఇప్పుడు మీకు క్లియర్ అయిందా? Morning Meeting అంటే ఏమిటి, ఎందుకు అంత ముఖ్యమో? మీ టీంలో మీరు కూడా ఈ ప్రాక్టీస్ మొదలు పెట్టండి మరియు ఫలితాలు చూడండి. మీరు అనుభవించిన Morning Meeting గురించి కామెంట్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాతి వీడియోలో కలుద్దాం. బై.